ఏం కాదు, ఏం కాదు.
Hi friends, welcome back to Maisamma family vlogs.
మా family vlog.
అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికి
Good evening.
Good evening, good night కూడా. ఎందుకంటే ఈ రోజు మేము బయట అవుటింగ్ అయితే పోతున్నాము నైట్ లా.
Night trip.
ఈ కార్ వచ్చి నుండి ఎప్పుడు పోలేదు. పాత కారు ఉన్నప్పుడు పోయినాం కానీ ఈ కార్లో అయితే ఫస్ట్ టైం పోవడము. అట్లనే ఇక తమ్ముడు మరదలు కూడా ఉన్నారు కదా, ఇంకా మళ్ళీ వాళ్ళకు టైం సెట్ కాదు, మాకు కూడా సెట్ కాదు కాబట్టి ఇక దొరికిన టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలని చెప్పేసి ఇక ఇంట్లో కూడా ఫుల్ వేడిగా ఉంది. ఇక మా ప్రిన్స్ గాడు కూడా పిల్లలు కూడా అసలు ఉండలేరు ఇంట్లో. కొంచెము ఒక రౌండ్ అట్లా అట్లా. ఇక బావకైతే ఈ రోజు డ్యూటీ లేదు, ఇక అందుకని చెప్పేసి ఇక బయటకైతే బయలుదేరినాము. కానీ నైట్ ఏ నైట్ అవుతుందో తెలియదు. సాధ్యమైనంత వరకు మాకు సిటీ మొత్తం చూపిస్తారు అన్నట్టు ఈ రోజు వీళ్ళు.
హాయ్ ప్రిన్సీ, బాగున్నావా?
నీకు ఇన్స్టాల్నే
Flying kiss.
Flying
అబ్బా అబ్బా, సూపర్ సూపర్.
బంగారు తల్లి.
పప్పా, అప్పుడు నువ్వు వీడియో కాల్ అంత పెద్ద చూపించినావు, లైట్ లైట్ అక్కడ పోదాం.
పోదాం Hitech City,
ఏడాది హైటెక్ సిటీ.
అవును, ఎంత బాగుంది.
Hitech City cable bridge అంతా పోదాం.
పిల్లలైతే
ఇప్పుడైతే బయలుదేరినాము.
టైం వచ్చేసి ఎంత అవుతుంది?
పప్పా పప్పా పప్పా
టైం ఏదైతే రాజు? 7:40.
7:42.
స్విమ్మింగ్ పూల్ పోదాం, స్విమ్మింగ్ పూల్
స్విమ్మింగ్ పూల్కి నైట్లో పోతారా డాడీ?
నైట్ లో పోము.
పోతాం.
సరే సరే, అది కూడా ఒక రోజు ప్లాన్ చేసుకుందాము, అది కూడా ఒక రోజు ప్లాన్ చేద్దాము.
చేద్దాం తీ.
పప్పా ఓపెన్
పిల్లలు అయితే ఫుల్ ఖుషిగా ఉన్నారు. సడన్ గా చెప్పినాం అన్నట్టు, సాయంత్రం చెప్పినాం వీళ్ళకి బయటకు వెళ్తున్నాం అని చెప్పేసి.
ఇదే
చిన్నారి ఎట్లా అనిపిస్తుందిరా?
బాగుంది.
బాగుందట.
మొత్తం మమ్మల్ని ఇద్దరు మొదలెట్టరా లాస్ట్ ఇలా చదివి వీళ్ళు ఉసురు.
అవును, అటు ఇటు ముగ్గురు
ఇప్పుడే బయలుదేరినాం తుర్కపల్లి నుండి. ఫుల్ ట్రాఫిక్ అయితే మస్తు ఉంది. ఇంకా హైటెక్ సిటీ పోయినాక ఇంకా ముందు ముందు చార్మినార్, సికింద్రాబాద్ అదంతా తిరిగినాక ఇంకా అక్కడ ఎట్లుంటుందో తెలియదు.
ఎప్పుడన్నా చార్మినార్
ఇప్పుడైతే కొంచెం పర్లేదు, ఎందుకంటే ఊర్ల నుండి వెళ్ళి అందరు మళ్ళా సిటీకి వెళ్ళిపోతారు కాబట్టి ట్రాఫిక్.
చార్మినార్ కొమ్మ కింద
సండే కదా.
వీడియో మాత్రం సరే చెప్పు.
సో ఎన్ని రోజుల నుంచి అడుగుతారు అంటే నైట్ అవుట్ పోదాం, నైట్ అవుట్ పోదాం అని చెప్పేసి. నాకే టైం దొరుకుతలేదు. ఒక టైం దొరికినా కానీ మనకు రెస్ట్కే సరిపోతుంది. ఇక ఇప్పుడైతే ఖచ్చితంగా పోవాలి. నిన్న నుంచి అనుకుంటారు, నిన్న పోదామంటే నేనే మిస్ చేసిన, నాకు ఓపిక లేదని.
నిన్న ఏంది హనుమాన్ జయంతి ఉండే, హనుమాన్ జయంతి ఉందని చెప్పేసి నిన్న క్యాన్సిల్ చేసినాము. ఫుల్ పబ్లిక్
పబ్లిక్ ఉంటారు సిటీలో. ఏడికేడికి పోతాం అనేది అయితే ఇంకైతే ప్లానింగ్ అయితే లేదు. ప్రస్తుతానికి అయితే ఫస్ట్ అయితే ట్యాంక్ బండ్ పోదాం అనుకుంటున్నాం. ట్యాంక్ బండ్ కాడ నుంచి వెళ్ళి వీలైతే చార్మినార్, తర్వాత హైటెక్ సిటీ, ఇక మొత్తం సిటీ అంతా చూపిద్దామని చెప్పేసి ప్లాన్ చేసినాము. చూద్దాం ఎట్లెట్ల అవుతుందో, ఏడికేడికి పోతామో.
పొద్దున మంచిగా బిర్యానీ వండుకున్నాము, మధ్యాహ్నం వరకు తిన్నాము, పనులన్నీ చేసేసుకున్నాము.
ఫస్ట్ ఫస్ట్
ఇప్పుడు బిర్యానీ కూడా వెనక పార్సల్ చేసుకుని అయితే పోతున్నాము. మరి ఏడా ఆగి తింటామో ఏడా ఆగి తినిపిస్తారో కూడా తెలియదు మాకు. ఇంత తొందరగా తిని బయలుదేరదాం అనుకున్నాం కానీ టైం తక్కువ అవుతుంది కాబట్టి ఇక తినలేదు. వెనక డిక్కులో బిర్యానీ పార్సల్ కట్టించుకొని అయితే పోతున్నాము.
సో ఫైనల్ గా ట్యాంక్ బండ్ అయితే వచ్చేసినాము. ఫుల్ పబ్లిక్. ఎత్తుకునే ఏం లేదు. ఎడిపోతారు ఎత్తుకోనికి, ఎడిపోతారు ఎత్తుకోనికి. అగో ఆ బుద్ధుని విగ్రహం చూడు, అగో అక్కడ సెక్రటరియట్ చూడు, అక్కడ బిర్లా మందిర్ చూడు. ఎంత మంది జనాలు ఉన్నారు అసలు. పార్కింగ్ అస్సలు ప్లేస్ లేదు. నాలుగైదు పార్కింగ్ వదిలేసి వచ్చినాము, ఏడా కనిపించలే పార్కింగ్. ఇక ఆఖరికి బండి రోడ్డు మీద ఉంది. పా. హాయ్ ప్రిన్సీ, హలో. ఎడికి వచ్చినావు?
ట్యాంక్ బండ్కి వచ్చిన పోయి.
బుయ్కి వచ్చినావా?
హలో అన్న, అక్క పిలుస్తుందన్న.
పబ్లిక్ తప్ప ఏం లేదు, చూడనీకి ఏం లేదు. ఓన్లీ షాపింగ్లు షాపింగ్లు, జస్ట్ పబ్లిక్, చల్లటి వాతావరణము, అంతకుమించి ఏం లేదు.
మరి ఏం చేస్తారు? ఇంకేం చేస్తారు? అందుకోసమే జనాలు బయటకు వెళ్తుర్రు.
మనం ఎప్పుడు వెళ్ళాం కదా. ఏమైందడా?
అయితే చిన్నారికేమో ఇది ఇదంట, రణగానికి ప్రిన్సిగానికేమో అదట.
ఒకటి. ఆహా, అయితే వీళ్ళు ట్రాల్ కొడతారట. దీనికి ఎంత దీనికి రెంట్? అది 50యా?
వచ్చింది కాదు.
అది 50, 70, ఇద్దరు ఎక్కుతారు.
పెద్ద పెద్ద పిల్లలు ఆ బండి ఎక్కితే ఏమవుతుందంట. ఇది చిన్నారికి, అది ప్రిన్సీ ఎక్కుతా.
ఎక్కుతారా? పెద్ద కారే. చూసి చూసి ఇప్పుడు చిన్నారు కూడా ఎక్కుతుంది. ఆగు ఆగు రానా ఆగు. ఆజా. కానీ రానా కారు ఎక్కావా?
బ్రో కొంచెం పక్కదారు.
అబ్బా. ఏమైంది?
పోదు, మెల్లగా పోతుంది అది.
ఇలా మిషన్ ఊసిపోతుంది.
చూడు అయ్యానా, తీసుకో.
ఎట్లా ప్లేట్ భయ్యా? 20 రూపీసా? 1, 2, 3, 4, 5, 6.
నేను కూడా తింటా.
అలా పానీపూరి కావాలట.
పిల్లగా
అదే దైపూరి తీసుకోమని.
దైపురి, దైపురి తీసుకో, దైపురి.
పైకి ప్లేట్ వాటర్,
అప్పుడే ఆకలి అవుతుందా?
ప్లేట్ వాటర్ పైకి కాసిన.
10 అవుతుంది టైం. కింద అక్కడ మీదికి లేపో ప్లేట్ అంతే.
ఇగో మొత్తం అన్నం కలుపునట్టు
బాగానే మిగిలిందే ఇంకా అన్నము.
కలపాలా?
కలిపేసి ఇంకేం.
కలిపితేనే సెట్ అవుతుంది కదా.
అది కూడా మొత్తం వైట్ రైస్.
వైట్ రైస్ వైట్ పైన ఉంది, కింద మసాలా ఉంది, మొత్తం కలిపేస్తే సెట్ అయిపోతుంది.
మొత్తం కలిపేస్తే కథం అయిపోతుంది ఇక. ఏం కావాలి పెంచి నీకు? ఆమ్ లేదు, ఆమ్ లేదు, అట్లేవు.
ఉట్టిది తింటావా?
బండికి లోన పెడుతున్నావు ఏంటి? మంది తక్కువైన, మంది తక్కువ అవుతున్నారు.
పచ్చిన
తక్కువ అయితేనే ఉంటారు. టైం పెరిగినా కొద్దీ జనాలు తగ్గుతూ ఉంటారు.
ఫస్ట్ ఆమె కొంచెం వేయాలి కదా పాపం.
అది కొంచెం తిన్నా తిను.
చాలేదు ఆమె చెయ్యకు మళ్ళీ తిన్నాక.
బస్.
తిని తిని పెట్టా, తిని
పచ్చిన.
తిని తిని. వెరీ గుడ్. దగ్గరకు దగ్గరకు అట్లా.
అది మొత్తం మీకన్నా అట్లా.
మమ్మీ తీసి నువ్వు కొంచెమే.
మరి ఎక్కువ
కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టి మెల్లగా ఇంకా
బస్ బస్.
తినడం అయిపోయింది. ఇక ఇప్పుడు ట్యాంక్ బండ్ నుంచి వెళ్ళి చార్మినార్ అనుకుంటున్నాము. చార్మినార్ పోయి చార్మినార్ నుంచి హైటెక్ సిటీ చూద్దాం. ఇప్పుడు ఆడ సెక్రటరియట్ చూసుకుంటా, తర్వాత అంబేద్కర్ బొమ్మ ఉంది కదా, అంబేద్కర్ స్టాచ్యూ చూసుకుంటా, ఆ నుంచి వెళ్ళి అట్లా ఖైరతాబాద్ నుంచి వెళ్ళి అట్లా చార్మినార్ వెళ్ళిపోదాం.
Next going to Charminar.
వెళ్దామా?
ఒకసారి కూడా పోలేదు.
సిగ్నల్ నుంచి రైట్. సెక్రటరియట్, లుంబిని పార్క్. ఇలా ఆదివారం మొత్తం జాతర జాతర ఉంది.
పెయింట్ పెయింట్ మొత్తం అబ్బా, మొత్తం పీటింగ్ వేసిరు. 12కి వేసిరట, 12 12 11కి వేసిరు, 1:30, 1:30, 10కి వేసిరు, 9కి వేసిరు, 8కి వేసిరు.
బడి పడే
బాంబలింగ్ అటు బండి.
ఎంత బాగుందని నా ఇట్లా అద్దాల మేడలానే ఉంది.
వావ్, అబ్బా అవును, ఇంకా అది పోవచ్చా?
వస్తుంది అన్న.
ఏడికి పోతాం?
దాన్ని ఎక్కితా.
ఇది కేసీఆర్ కట్టించింది కదా, సూపర్ ఉంది. కొంచెం తాజ్ మహల్ లెక్కనే ఉంది.
కానీ మస్తు పట్టుకుంది. అదే కొంచెం అట్లనే సిగ్నల్ ఉంటుంది.
పాప లోపల పోనీ కలర్ ఉన్నదా?
లేదు,
మళ్ళీ ఎందుకు కట్టారు?
ఇంకా బాగుంది.
అలా వేటలు పోతారు నాన్న, మనం పోలేము, రాజకీయ నాయకులు పోతారు.
కానీ మస్తు ఉంది.
అయితే ఇప్పుడు సెక్రటరీ గారు చూస్తారట. చిన్నది ఏం చిన్నది?
ఈ షోకేస్ చెట్టు మస్తుంది కదా గ్రీన్ గా.
ఏదో మెహందీ చెట్టు లా ఉంది కదా.
ఇట్లా బట్టలు బట్టలు ఉంది, పట్టుకుంటా కూడా మస్తు గ్రీన్ ఉంది కదా.
గ్రీన్ ఉంది మళ్ళీ దానికి ఏమంటారు, బతుకమ్మ పూలు
అబ్బా అబ్బా,
అదే
వీళ్ళిద్దరికి చాలా కష్టకాలం ఉంది. వీళ్ళిద్దరు చెట్టు.
ఫోటోలోకి వచ్చింది తంటాలు.
సూపర్.
గోల్డ్.
ఇప్పుడు కనిపించిండు.
గోల్డ్ పప్ప.
గోల్డ్.
ఎవరు చేసిర్రు సినిమా?
సెల్యూట్ కొట్టుర్రి.
గోల్డ్.
సో ఇప్పుడైతే మేము చార్మినార్కి వచ్చినాము. ఇక మా రాన అయితే నన్ను కొడుతుడు. అమ్మా అబ్బా, బండి ఆడ పార్క్ చేసినాము. టైం వచ్చేసి 12 అవుతుంది. కానీ ఈ టైం కూడా పార్కింగ్ ప్లేస్ లేదు. పోలీసులు అయితే బండి పెట్టిస్తలేరు. మా మైసమ్మ ఇటు ఎటు పోయారు? ముంగడ పోతుందా బేటా? తిన్నాడు బండి చేపెట్టుకో. రానా అయితే ఫుల్ నిద్ర ఉన్నాడు. ఏమన్నా అంటే కొడుతున్నాను. ఇగో ఇగో ఇది చార్మినార్.
ముందు పండుగ.
ఇక్కడ 100 మీటర్ల దాకా అయితే బండ్లు అయితే రానిస్తలేరు ఏమి, ఓన్లీ మనుషులే నడుచుకుంటూ పోతురు. ఈ అమ్మాయి ఈడ మంచిగా పండుకూరు కూడా ఇక్కడ. అగో మా కన్నయ్య ఇంకా ఆగిపోయాడు. అగో అయ్యో నిద్ర వస్తుంది కన్నయ్యకు. ఏ రానా ఎత్తుకోపోతారు నిన్ను ఎవరన్నా. రానా ఎత్తుకోపోతారు నిన్ను, ఎత్తుకోపోతారు. బాధ అంతా ఎత్తుకోవాలని మొత్తం ఆనే ఉండిపోయింది. అగో ఇగో మైసమ్మ ఎటు పోయినావు?
చార్మినార్ వచ్చేసినాం ఫైనల్ గా. ఇక చార్మినార్ చూసుకొని ఇక ఇంటికైతే పోతాము. టైం వచ్చేసి 12 అవుతుంది. ఈ టైంలో మేము చార్మినార్ లో ఉన్నాము. కానీ మొత్తం బంద్ అయింది. ఇక్కడ ఏం లేదు, షాపులు అన్ని బంద్ అయిపోయినాయి. ఇక కొన్ని కొన్ని షాపులే ఇప్పుడు ఓపెన్ ఉన్నాయి. ఇక అవి చూసుకొని ఇక అక్కడ ఒక చార్మినార్ చుట్టూ ఒక రౌండ్ అయితే వేసుకొని ఇంటికైతే వెళ్ళిపోదాము.
సరేపా నడు నడు నడు.
నడు. రాతినే.
క్రౌడ్ చూడరు ఎట్లుందో రాత్రి 12 గంటలకు కూడా.
చార్మినార్ ఎవరు కట్టిరు? చార్మినార్ ఎవరు కట్టిరు?
చార్మినారా? కులీ కుతుబ్ షా,
పులి
కుతుబ్ షా.
కుతుబ్ షా.
ఓయమ్మ పబ్లిక్ చూడరు ఎంత ఉందో. పా పా పా.
ఏమైంది?
చెల్లె పాడబడుతుంది చార్మినార్ చౌరస్తా కాడ.
మామీ అత్త.
లైట్ ఆఫ్ చేసి, లైట్ ఆఫ్ చేస్తున్నా.
లైట్ ఆఫ్ చేసిన నేను.
కానీ చీకటి చీకటి ఉంది కదా.
చీకటి చీకటి అంటే లైట్ అన్ని బంద్ చేసిర్రు.
త్రీ టైమ్స్ తిరుగుతా.
ఏమైంది?
ఇంతకు వచ్చింది మా వీడంగా రావాలి.
అది చూడు, చూడు.
కాదు,
ఏదది?
కదా, అంత చెత్త అంత ఎటు? అరే జనాలందరూ
అంటే డైలీ షాపింగ్ అవుతుంది కదా, కవర్లు అవన్నీ తీసుకుంటారు.
ఆహా, జనాలందరూ అయ్యో అయ్యో మైసమ్మ అయ్యో మైసమ్మ మైసమ్మ అని
మైసమ్మ మిస్ అయిపోయింది. ఏమైంది? ఎవరు?
పోతారు. అయ్యో మైసమ్మ మైసమ్మ అని పిలువనీకి వస్తుంది, నాకు భయమైన నేటి వచ్చేసింది.
అయ్యా మాట్లాడొచ్చు కదా. అరే చార్మినార్లో కూడా నీకు ఫాలోవర్స్.
ఏమో నాకేమో అయ్యో మైసమ్మ మైసమ్మ అంటారు వాళ్ళు.
భాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి టెంపుల్.
బొట్టు పెట్టుకుంది రే నాన్న.
కానీ ఆ బుడ్డు పెట్టుకోపో. సో చార్మినార్ చార్మినార్ అనుకుంటే చార్మినార్ మొత్తం అయితే తిరగడం అయితే అయిపోయింది. ఒక రౌండ్ అయితే కొట్టేసినాము. ఇంకా రానా రాజువాళ్ళు అయితే వెళ్ళిపోయారు. మేము అయితే ఇద్దరం ఇలా నడుచుకుంటూ పోతున్నాము. ఓకే, ఇంకా ఓపిక ఉంటే IT city పోదాము, లేదంటే ఇంటికే. ఇక పిల్లలకైతే నిద్ర వస్తుందంటే అసలు ఓపిక లేదు పిల్లలకు. ఇక వాళ్ళకు కూడా ఇబ్బంది పెట్టే కరెక్ట్ కాదు కదా. మళ్ళీ రేపు పొద్దుగాల మళ్ళీ డ్యూటీలు ఉన్నాయి. సరే ఓకే, కలుద్దాం మళ్ళీ.
ఇంకెక్కడ?
కలాకండ్.
కానీ చాలా బాగుందబ్బా చార్మినార్ని దగ్గరికి చూడము. ఎప్పుడే ఒకసారి వచ్చినాము కానీ అంత ఫుల్ రష్ ఉండే. ఇప్పుడు నిమ్మలంగా చూసినాము. జనాలు కూడా ఉన్నారు కానీ అంత ఇట్లా తొక్కిసలాటలాగా లేదు. కానీ దగ్గరికి అయితే చూసినాము ఒక రౌండ్ వేసి చాలా బాగుంది. టైం 12 అయిపోతుంది. ఇక ఇంటికి అయితే వెళ్ళిపోదాము. పిల్లలు కూడా 2 సార్లు పడుతున్నారు, లేచి పడుకోరు లేచి వాళ్ళు. ఆ ప్రిన్సి కనుక అయితే నిద్రనే లేదనుకో, అని చూసి నిద్ర వీళ్ళు ఇద్దరైతే పడుకోని లేచి. సో ఫైనల్ గా ఈ రోజు నైట్ అవుట్ అయితే కంప్లీట్. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ బాయ్. ఎప్పుడు రా.